ఇప్పుడు ఈ బీఆర్ఎస్లో చాలా మందిని కలవకపోవడం వల్ల కేసీఆర్ వీళ్ళే పగపట్టి
ఇప్పుడు జనానికి విరక్తి కలిగింది, విరక్తి సీఎంని మనం చూడకపోతే కేసీఆర్ని చూసే కదండి ఓటేసేది.
విరక్తి పుట్టి అంటే ఇప్పుడు ఆయన పనికి రానప్పుడు ఇక మనం పనికి రానప్పుడు ఆయన మనకు పనికిరాడు అనేస్తా.
పనికిరాదు కదా విరక్తి. ఆయన అసలే చూడని అప్పుడు మనం ఎందుకు అనిపించదా అండి?
మీకు ఎందుకు ఓటేయాలి ఇక?
ఎందుకు ఓటేయాలి? అసలు చూడడానికి కూడా దైవ దర్శనం అన్నా తిరుపతి పోతే లైన్లైనా దొరుకుతుంది, ఈయన దర్శనం అట్లా కూడా దొరుకుతలేదు మాకు. అట్లా 10 ఏళ్ళు కాదండి, 20 ఏళ్ళు.
మళ్ళీ మీరు 10 ఏళ్ళు వర్క్ చేసిన వాళ్ళు.
ఇప్పుడు ప్రజెంట్ మొన్న 10, నేను న్యూట్రల్ కొన్ని రోజులు సైలెంట్ ఉన్నా, 15 తర్వాత సైలెంట్ ఉన్నా కానీ ఆ పార్టీకే బై ఎలక్షన్లు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా వాళ్ళకే వేసిన. అదొక పిచ్చిలాగా ఉండే నాకు, కేసీఆర్ అంటే పిచ్చి, మన మనిషి కదా, మన తెలంగాణ అని ఉండే. తర్వాత ఏమంటే రేవంత్ రెడ్డి ఒకటి వచ్చిండా, ఇక కొన్ని పనులు చూసి వెంటనే స్పాట్లో జాయిన్ అయినండి. మీరు ఏమని అనుకోండి, వాళ్ళ చెప్పలే చేయలేండి, మనం పట్టించుకుంటే వాళ్ళకి చెప్పడానికి మనకుతో మనం ఇష్టంగా బయటకు వచ్చినాం.
వాళ్ళకి చెప్పలే చేయలే ఇక.
ఇంకేది వాళ్ళు ఏమనుకుంటారు, ఈమెకైనా పోస్ట్ ఇచ్చినామా, కానీ బాధతో బయటకు వచ్చినాం. చెప్తామా, అందరి ఉంటాయి హిస్టరీలు, కానీ ఒకరిని బయట పెట్టి అంత సంస్కృతి నాకు విజ్ఞత లేదు, విజ్ఞతతో ఉన్నా కాబట్టి నేను ఎవరి టాపిక్ తీస్తలేను.